నమస్తే అండి, మన భాను టెక్స్టైల్స్లో ఇవాళ మేడం గారు వచ్చారు, సరికొత్త వెరైటీస్ చూపించాలన్నారు. ప్రస్తుతం పండగ కలెక్షన్ అంతా వచ్చేసిందండి, అంటే మిడ్ రేంజ్ వచ్చిందండి. ప్రస్తుతం మనం మూడు వేలు లోపులో చూద్దాం. ఈసారి అంతా కూడా త్రీ థౌజండ్ లోపులో చాలా వెరైటీస్ ఉన్నాయి. కోటాలో వెరైటీస్ ఉన్నాయి, ఫ్యాన్సీలో వెరైటీస్ ఉన్నాయి, బెనారస్లో ఉన్నాయి. అన్ని వెరైటీస్ కూడా నేను చూపెడతాను. మేడం గారు ప్రతిదీ వివరించి చెప్తారని నాకంటే బాగా వివరిస్తారు, ఎంత ఎక్స్పీరియన్స్ మేడం గారికి.
అదే ఆట ఆడని మనం పని చేయమండి.
ఆ ఆ వీడియో ఇప్పుడు మీరు చూడండి అమ్మ, ప్రతిదీ కూడా పీస్ టు పీస్ డిజైన్స్ చెప్తాను, కొద్దిగా స్పీడ్గా చెప్తాను. ఎందువల్లంటే టైం చాలా తక్కువ ఉంది, వెరైటీ చాలా ఎక్కువ ఉంది. ఏమండి ప్రతిదీ కూడా ప్రైస్ కూడా చెప్తాను మేడం గారు.
మాకు కూడా తక్కువ టైంలో తక్కువ టైంలో ఎక్కువ చూపించడం కావాలి సార్ మాకు కూడా.
మేడం మరొక విషయం ఏంటంటే, మనకి ఏదన్నా సరే మీకు నచ్చినట్లయితే మేడం గారు వీడియో చూసినప్పుడు దాన్ని స్క్రీన్ షాట్ కంపల్సరీ తీసుకోండి మేడం. తీసుకుని నాకు అది ఫోటో పంపించి ఈ వెరైటీ ఉందా అని అడగండి. అలాగే నా స్టోర్కి వచ్చేటప్పుడు కూడా మీరు దూరం నుంచి వచ్చినట్లయితే ముందుగా అది పంపించి మీకు నచ్చింది ఏదన్నా ఇందులో మోడల్స్ ఉన్నాయా అని అడగండి. ఎందువల్ల అది హోల్సేల్ అండ్ రీటైల్ అండి. ఒకసారి ఒక కస్టమర్కి నచ్చింది అనుకోండి, హోల్సేల్ కస్టమర్కి ఎంత స్టాక్ ఉందో అంతా కూడా ఒకసారి పట్టుకెళ్ళిపోతారు. మీరు ఎంతో దూరం నుంచి వస్తున్నారు, ఆ రెండు వందల రూపాయలు ఆటోలకు అవుతుంది, నాకు చాలా బాధగా ఉంటుందండి. అలా కాదు, ఈసారి ఒక్కసారి మీరు దయచేసి స్క్రీన్ షాట్ తీసి నాకు పంపించండి, దాని రేటు కలర్స్ ఉందో లేదో కన్ఫర్మ్ చేసుకుని వద్దు. అలా కాకుండా స్టోర్కి వస్తారా, నెంబర్ ఆఫ్ వెరైటీస్ చూడొచ్చు. ఆ చీరే కావాలన్న వాళ్ళకి మాత్రం ఇది నా విజ్ఞప్తి అండి.
మా విజ్ఞప్తి కూడా. మీ అడ్రస్ మీ నోటితో క్లియర్ గా ఒకసారి చెప్పండి.
చెప్పండి మేడం. మేడం నాది వచ్చి జేఎన్ రోడ్ అండి, జవహర్లాల్ నెహ్రూ రోడ్డు, సంగీత వెంకటరెడ్డి స్ట్రీట్ అంటారండి. మాకు వీధి చివర రిలయన్స్ డిజిటల్, బజాజ్ ఎలక్ట్రానిక్స్ ఉంటుంది. ఆ రెండు వీధికి మధ్య మధ్య సందులో మా షాప్ అండి. మీకు పైన భాను టెక్స్టైల్స్ అని బోర్డు ఉంటుందండి మేడ మీద. మీకు రోడ్డు నుంచి చూసినా మీకు అది కనబడుతుంది అన్నమాట. చాలా మంది ల్యాండ్ మార్క్ అయితే ఇబ్బంది పడుతున్నారు మేడం గారు.
అందుకే మీకు ఇంకా రిలయన్స్ అది పక్క పక్కన ఉన్నాయి, ఆ రెండింటి మధ్య స్ట్రీట్ అని చెప్పడం అర్థం అవుతుంది.
చా అవునండి, అవును మేడం, అవునండి. మీరు తప్పకుండా చూడాలి. ఈసారి సరికొత్త వెరైటీస్ వచ్చినాయి, అవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి మేడం.
హాయ్ అండి, నమస్తే, welcome back to our channel accha Telugu aadapilla. నేను మీ ఝాన్సీ. చాలా రోజులు గ్యాప్ ఇచ్చారంటే కంటెంట్ కూడా ఆ గ్యాప్ కి తగ్గట్టుగానే ఉంటుంది కదండి.
ఉండాలి కదండి.
ఖచ్చితంగా మన ఫెస్టివల్ కోసం చాలా సుప్రీం క్వాలిటీ శారీస్ అయితే వచ్చేసినాయి. బట్ ప్రైసెస్ మాత్రం కంపల్సరీగా మన బడ్జెట్ లోనే ఉంటాయి, because వీళ్ళు హోల్సేలర్స్ కాబట్టి. భాను టెక్స్టైల్స్ అనేది సెవెంటీ ఎయిట్ ఇయర్స్ ఫర్ మనం వచ్చినప్పుడు అయితే సెవెంటీ ఫైవ్ ఇయర్స్, ఇప్పుడు సెవెంటీ ఎయిట్ ఇయర్స్ వరకు వచ్చేసి.
అవునండి,
రాజమండ్రిలో భాను టెక్స్టైల్స్ పేరు తెలియని వాళ్ళు ఉండరు, ఎందుకంటే వీళ్ళది బాగా పెద్ద ఫర్మ్ అండి. సెవెంటీ ఇయర్స్ నుంచి ఉన్నారు ఈ ఫీల్డ్లో. కాటన్ శారీస్ అంటే మనకి ముందు వచ్చే గుర్తొచ్చే పేరే మనకి భాను టెక్స్టైల్స్. కాకపోతే వీళ్ళ దగ్గర ఓన్లీ కాటన్ శారీస్ మాత్రమే కాదు, fancies, daily wear, catalogue items, A to Z అన్ని రకాల శారీస్ హోల్సేల్లో హోల్సేల్ మార్కెట్ చేస్తూ ఉంటారు. రీటైల్గా కూడా కావాలంటే ఇస్తారు. కోటా శారీసే కాదు, అసలు డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్, బాందేజ్ కాదు, అసలు వీళ్ళ దగ్గర లేని శారీస్ ఉండవేమో. నార్మల్ సిల్క్ డైలీ వేర్ శారీస్ దగ్గర నుంచి కూడా హై ఫ్యాన్సీ శారీస్ వరకు అన్నీ కూడా దొరుకుతాయి. పైగా హోల్సేల్ ప్రైజెస్లో దొరుకుతాయి. వీటితో పాటు ఈ ఫెస్టివల్ కోసం the best collection wholesale ప్రైజెస్లో వచ్చేసిందని అవన్నీ చూపించడానికైతే మనల్ని పిలిచారు. మంచి మంచి కలెక్షన్ అయితే చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు నచ్చిన వెరైటీ ఏదైనా ఉంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకుని మీ స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ ఆర్ కాల్ చేయండి. ముందు వాట్సాప్ చేయండి, అది ఉందో లేదో కనుక్కున్న తర్వాత విజిట్ చేయండి. ఆల్రెడీ లాస్ట్ వీడియోలో కొన్ని వెరైటీస్ చూపించాము, దాని కంటిన్యూషన్ ఇంకా వెరైటీస్ చూపిస్తాను, చూసేయండి. ముఖ్యంగా ఈ ఫెస్టివల్ సీజన్లో పెట్టుబడుల కోసం శారీస్ అంటే ఎక్కువ మందికి చారిటీస్ కావాలన్న శారీస్ కానీ, దుప్పట్లు కానీ, మెన్స్కి జోడీస్ కానీ, అంటే ప్యాంటు షర్ట్ బిట్స్ విడిగా దొరుకుతాయి కదండి, అవి కానీ మీకు ఎంత కావాలంటే అంత బల్క్ క్వాంటిటీలో ఒకేసారి ఇవ్వగలరు అనమాట. పెట్టుబడులకి పంచిపెట్టడానికి అనగానే మనం ముందు బడ్జెట్ చూస్తాం కదా, మీ బడ్జెట్లో అన్ని రకాల దుప్పట్లు, జోడీలు, శారీస్ కూడా దొరుకుతాయి. అలాగే మీరు ఎంత దూరంలో ఉన్నా సరే ఆన్లైన్లో సింగిల్ శారీ నుండి బల్క్ క్వాంటిటీ వరకు కూడా కొరియర్ చేస్తారు.
సార్ ఫ్యాన్సీలో వింటేజ్ స్టైల్ ఈ మధ్య మరీ ట్రెండ్ అవుతున్నాయి, మీ దగ్గర ఇంకా రాలేదా అనుకున్నాను, అవి కూడా తెచ్చారా?
మేడం గారు దీని ప్రైస్ చూసి ఆశ్చర్యపోతారు మీరు. ఇది వెయ్యి తొంభై నాలుగు అండి, కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు అండి. నైన్ ఫిఫ్టీ మేడం గారు ఈ ఐటమ్
మనకి చందేరి ఫినిషింగ్లో వచ్చిందండి ఫ్యాబ్రిక్ మాత్రం. అసలు ఎంత లైట్ వెయిట్ ఉందో చూడండి.
చాలా బాగుంటుంది. డిఫరెంట్ వెరైటీ, కాంట్రాస్ట్ కలర్స్ అన్ని అన్నీ కూడా లైట్ వెయిట్ వస్తుంది సారీ.
ఏయ్
అసలు సారీలో కూడా మీకు పళ్ళు కానీ, మీకు సారీలో డిజైన్స్ కానీ, కలర్స్ కానీ, పళ్ళు చూసారా
సెల్ఫ్ కలర్లో కూడా డార్క్ అండ్ లైట్ కాంబినేషన్ అండి. ఇవి చూసారా ప్యూర్ కాంట్రాస్ట్ కాంబినేషన్స్ అనమాట. కానీ శారీ మాత్రం చక్కగా వింటేజ్ స్టైల్లో బెంటెక్స్ బార్డర్తో వచ్చింది.
చాలా బాగుంది. బెంటెక్స్ బోర్డు కేవలం సిక్స్ కలర్స్ మేడం గారు, కేవలం సిక్స్ కలర్స్ అండి.
ఇప్పుడు ప్రజెంట్ ట్రెండింగ్. గ్యాప్ బార్డర్స్ బాగా ట్రెండింగ్లో ఉన్నాయి సార్.
చాలా బాగుంది, చాలా చాలా బాగుంది ఐటమ్ కూడా చూడండి.
బట్ మీరు తీసుకొచ్చిన ప్రైస్ మాత్రం చాలా బాగుంది.
మీకు ఇందులో ఈ వెరైటీలో ఏది కావాలన్నా సరే సింగిల్స్ మీరు స్క్రీన్ షాట్ తీసి పంపించినట్లయితే ప్రతిదీ కూడా కొరియర్ ఉంటుంది, ఎక్స్ట్రా ఉంటుంది.
సింగిల్ శారీ కూడా కొరియర్ ఉంటుంది, కొరియర్ ఛార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి.
ఇది వింటేజ్లో కాంట్రాస్ట్ బార్డర్లో మనకి కేవలం క్రష్ ఐటమ్ అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది.
శారీ ఆల్ ఓవర్ కూడా మనకి షిబోరి వచ్చింది.
బార్డర్స్ చూడండి, వింటేజ్ చాలా టాప్ అండి.
అసలు కలర్ ఎంత బాగుంది సార్.
సారీ రేటు కూడా చాలా వీలు మేడం గారు. ఇది పదకొండు వందల డెబ్బై ఏడు లెస్ పోన్ కేవలం థౌజండ్ అండి, కేవలం వెయ్యి రూపాయలు మాత్రమేనండి.
థౌజండా ఏంటి సార్ ఇది?
సారీ చూడండి అసలు కలర్ కాంబినేషన్.
ఇందాక ఫిఫ్టీన్ హండ్రెడ్లో చూపిస్తే ఈ ప్రైస్లోనే ఇంత మంచి చీరలు తెచ్చాడంటే అని అడిగాను.
అవునండి,
మరి ఉండే కొలది ఇంకా ఇంకా డౌన్కి వచ్చేస్తుంది మీ దగ్గర.
చాలా వెరైటీ ఉందండి, ఇంకా చాలా డిఫరెంట్ వెరైటీ. బార్డర్స్ చూడండి, కలర్స్ చూడండి. సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుందండి, కొరియర్ ఛార్జీ ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఏది నచ్చినా దాన్ని స్క్రీన్ షాట్ తీసి పంపించండి, మనం బుకింగ్ చేసి మీకు పోస్టల్ ద్వారా పంపించడం జరుగుతుందండి.
ఓకే, మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో పార్టీ వేర్ కలెక్షన్ ఈ ఫెస్టివల్ సీజన్ కోసం తీసుకొచ్చారు కదండి. బట్ బడ్జెట్ ఫ్రెండ్లీ అంటే స్టార్టింగ్లోనే మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్ చెప్తే అదే అనుకున్నాను. ఇంకా ఇంకా లో బడ్జెట్లో చూపించేస్తున్నారు ఈయన.
ఇది కేవలం పదకొండు వందల డెబ్బై ఏడు రూపాయలండి. మనకు లెస్ పోను వెయ్యి యాభై పడుతుంది, థౌజండ్ ఫిఫ్టీ.
థౌజండ్ ఫిఫ్టీ అంట.
దీంట్లో రెండు డిజైన్స్ ఉన్నాయండి, ఒక్కొక్కటి కూడా ఐదు కలర్స్ ఉంటుంది.
కంప్లీట్గా సిల్వర్ డిజైన్ వీవింగ్ అండి, మొత్తం వీవింగే.
వీవింగ్ అండి, ఎస్ అన్ని వీవింగ్ అండి. చాలా బాగుంది చూడండి, ఐదు కలర్కి ఐదు చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా మీరు ఏ ఐటమ్ చూడండి మేడం గారు, ఈ కలర్ కాంబినేషన్స్ మీకు ఎక్కడా దొరకదు. అంటే ఈ బ్రైట్నెస్లో కలర్ కాంబినేషన్ బ్రైట్నెస్
అవును, మెయిన్ ఆ ప్రైస్కి ఫ్యాబ్రిక్ ఇంత బ్రైట్గా కనిపిస్తుందంటే మీరు ఆలోచించవచ్చు.
అసలు ఎక్కడ ఎక్కడా దొరకదు. సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తామంటే కొరియర్ ఛార్జీ ఎక్స్ట్రా పడుతుంది. ప్రస్తుతం అయితే కేజీకి ఎనభై రూపాయలు తీసుకుంటున్నారండి మనకి.
పర్లేదు సార్, ఇలాంటి చీరలు అయితే ఏడెనిమిది చీరలు వేసుకున్న కేజీ రావు. బడ్జెట్ ఫ్రెండ్లీలో క్రష్డ్ శారీస్, ఇవి కూడా కంప్లీట్ ఆల్ ఓవర్ షిబోరి వచ్చింది.
ఇది
బార్డర్స్ అన్నీ కూడా కంచి బార్డర్స్.
దీని కాస్ట్ వచ్చి మనకి వెయ్యి తొంభై నాలుగు అండి మేడం గారు. లెస్ పోను మనకు కేవలం పడేది తొమ్మిది వందల యాభై రూపాయలండి. ఒక ఒకసారి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి మేడం గారు. ఇందులోని ఇది సెంటర్ వచ్చి మనకి బార్డర్ కంచి బార్డర్ వస్తుందండి. సెంటర్లో లైన్లో వస్తాయి. రిచ్ పళ్ళు అండి, పళ్ళు వచ్చి రిచ్ పళ్ళు. మనకి శారీ డిజైనింగ్ చూడండి చాలా బాగుంటుంది. స్ట్రైట్ లైన్స్ వస్తుంది, షిబోరి డై వస్తుంది. సెంటర్లో అంతా కూడా కలర్ కాంబినేషన్ చాలా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
మనకి ఫ్యాబ్రిక్ మాత్రం ఆర్గంజా.
ఆర్గంజా అండి, ఆర్గంజా
ఆర్గంజా అయినా కూడా మీకు ఆర్గంజా అంటే మరీ ట్రాన్స్పరెంట్గా ఉంటుంది కదా, అంత ట్రాన్స్పరెంట్గా లేదు.
ఉండదండి, ఇదంతలా ఉండదండి.
జరీ రావడం వల్ల ఎక్కువ ట్రాన్స్పరెంట్గా కనిపించట్లేదు. Pure organza crushed fabric.
Crusher fabrics. ఒకసారి ఇందులో కలర్ కాంబినేషన్స్ చూసారు కదా, చాలా డిఫరెంట్గా ఉంటుందండి ఐటమ్.
ఏ కలర్కి ఆ కలరే భలే ఉంది సార్. ఇది చూడండి ఎలా బాగుందో, ఎంత బాగుందో.
ఈ ఐటెంలో కలర్స్ అసలు చూడక్కర్లేదు మేడం,
మీకు మధ్యలో పేపర్ ఉండడం వల్ల ఆ మాత్రం బుషీగా అనిపిస్తుంది, కానీ పేపర్ కూడా తీసిస్తే ఇంకా లైట్ వెయిట్ అండి.
చాలా లైట్ వెయిట్ అయిపోతుంది.
ఓకే, కాస్ట్ మరీ రీజనబుల్గా ఉంది, తీసేసుకోండి. చూసిన క్రష్డ్ ఫ్యాబ్రిక్లోనే ఇది చూడండి ఎలా ఉందో.
ఇది సెంటర్ వీవింగ్ కూడా వచ్చిందండి మనకి, సెంటర్ వీవింగ్.
అవును, ఇందాక లైన్స్ వచ్చాయి కదా, ఇది వీవింగ్.
అవునండి, ఇది థౌజండ్ ఫిఫ్టీ పడుతుంది, పదకొండు వందల డెబ్బై ఏడు రూపాయలు, థౌజండ్ ఫిఫ్టీ పడుతుంది. శారీ చూడండి చాలా బాగుంది.
ఇందాకటిది మనకి ఆర్గంజా అండి, ఇది ఆర్గంజా కాదు, చందేరి ఫినిషింగ్లో వచ్చిన జూట్ జూట్ మిక్సింగ్ ఫినిషింగ్ మాత్రం చందేరి ఫినిషింగ్ ఉంది.
థౌజండ్ సారీ థౌజండ్ ఫిఫ్టీ కదా, ఇది థౌజండ్ అటండి. పళ్ళు చూడండి మేడం, పళ్ళు వచ్చి ఈ విధంగా ఉందండి.
ఓకే,
శారీ పూర్తి డిజైన్ చూడండి, చాలా బాగుంటుందమ్మా ఐటమ్ ఇది. ఈ ఐటమ్ ఈ కాస్ట్ కంటే అల్టిమేట్ అన్నమాట. థౌజండ్కి మనకి ఇలాంటి వెరైటీ అంటే చాలా టాప్ అన్నమాట. మీకు
మీకు ఇంకొకటి కూడా క్లియరెన్స్ ఇస్తున్నామని ఇక్కడ చూపించే శారీస్ అన్ని కూడా మీరు ఏ ఏ డ్రై వాష్కి ఇవ్వక్కర్లేదు. బడ్జెట్ ఫ్రెండ్లీ, హ్యాపీగా ఇంట్లో షాంపూ వాష్ చేసుకుంటే కూడా ఎక్కువ రోజులు ఉంటుంది.
ఎస్ ఎస్ షాంపూ వాష్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. డిజైన్స్ కూడా కలర్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి.
సూపర్. ఫ్యాన్సీ శారీస్లో బడ్జెట్ ఫ్రెండ్లీలో మెయిన్గా ఈ ఫెస్టివల్ సీజన్ కావాల్సిన పార్టీ వేర్ కలెక్షన్ శారీస్ మాత్రమే చూపిస్తున్నాము. బట్ భాను టెక్స్టైల్స్ ఇవి మాత్రమే కాకుండా ఏ టు జెడ్ ఒక ఫ్యామిలీకి ఒక ఫంక్షన్కి కావాల్సిన అన్ని రకాల నీడ్స్ క్లాతింగ్లో దొరికేస్తాయి.
ఈ వెరైటీ చాలా బాగుందండి. ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్ వచ్చింది. అన్నీ అన్ని రకాలండి. ఇది పేస్టల్ కలర్, ఇది లైట్ అండ్ డార్క్, ఇది మల్టీ కలర్, దీంట్లో పికాక్స్, డిజిటల్ ప్రింట్ అన్నీ ఉన్నాయి.
అన్నీ కూడా డిజిటల్ ప్రింట్సే.
ఇది దీని కాస్ట్ వచ్చి పన్నెండు వందల ముప్పై ఐదు రూపాయలు. లెస్ పోను మనకు కేవలం థౌజండ్ సెవెంటీ పడుతుందండి
ఫ్యాన్సీ క్రష్ ఫ్యాబ్రిక్ అండి. బట్ క్రష్ అనేసరికి నార్మల్గా గుచ్చుకోవడం నిలబడుతుంది చేస్తుంది కదా, బట్ ఇది చూడండి ఎలా ఉందో,
మేడం. ఎంత ఒక్కసారి చూడండి, శారీ ఫోల్డ్ చేస్తే మనకి ఎంత చిన్న చిన్న శారీ అయిపోతుంది అన్నమాట. చాలా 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 లైట్ వెయిట్ అండి, చాలా బాగుంది.
లైట్ వెయిట్ అండి.
ఐటమ్ కూడా చాలా బాగుందండి, డిఫరెంట్ ఇది. ఈ షేడెడ్ వచ్చినాయి, ఇందులో ప్లెయిన్ వచ్చినాయి, అన్ని రకాలు వచ్చినాయి అండి.
వా,
చాలా డిఫరెంట్గా వచ్చింది ఐటమ్ కూడా చాలా బాగుందండి.
సింగిల్ పీస్ కూడా కొరియర్ ఉంటుంది, కొరియర్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఏదైనా నచ్చినట్లయితే మీరు కేవలం స్క్రీన్ షాట్ తీసి పంపించండి. అందులో కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఏమన్నా ఉన్నాయంటే మనం అవన్నీ పంపించడం జరుగుతుందండి.
వెరైటీ
మేడం ఈ స్కర్ట్ బార్డర్ సెంటర్, అందులో డిజిటల్స్ అండి, చాలా బాగుంది వెరైటీ.
ఓకే
ఒకసారి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి. ఈ సెంటర్లో బార్డర్ వస్తుంది, సెంటర్లో డిజైన్ వస్తుంది మనకి.
సార్, దీన్ని స్కర్ట్ బార్డర్ అనరు, బిన్నీ క్రేప్ స్టైల్. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్లో ఉన్న బిన్నీ క్రేప్ కాస్ట్లీ శారీస్ ఏ స్టైల్లో ఉన్నాయో అవి మనకి క్రషర్ ఫ్యాబ్రిక్లో వచ్చినాయి చూడండి.
వచ్చినాయండి, చాలా బాగుంది ఐటమ్.
అంటే ఎక్కువ ఖరీదు చీరలు చూసి ఇలాంటిది కావాలని అనుకుంటాం సార్ మేము అని చాలామంది, బట్ బడ్జెట్ పెట్టలేని వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు సేమ్ అదే స్టైల్లో తీసుకుని సాటిస్ఫై అవ్వాలి అంటే ఇలాంటి శారీస్ ఖచ్చితంగా ప్రిఫర్ చేయొచ్చు.
అది చాలా బాగుంది ఐటమ్ చూడండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా మంచిగా వచ్చినాయండి.
బిన్నీలో మనకి ఎనిమిది వేల నుంచి పద్దెనిమిది వేల వరకు ఉండే శారీస్ ఏ మోడల్స్ వస్తాయో అవి మనకి క్రష్లో వచ్చినాయండి.
అవునండి, దీని కాస్ట్ వచ్చి మనకి పద్నాలుగు వందల రూపాయలు అండి.
సూపర్ అసలు
లెస్ పోను కేవలం పదకొండు వందల యాభై రూపాయలు.
స్టైల్ చాలా బాగుంది, శారీ స్టైల్ సూపర్.
ఇందులో మనకి చిన్న క్రష్డ్ కూడా వచ్చినాయండి. ఇది దీని కాస్ట్ వచ్చి పదకొండు వందల పద్దెనిమిది రూపాయలు అండి.
ఓకే,
ఇది కేవలం తొమ్మిది వందల తొంభై రూపాయలు పడుతుందండి. ఇది ఇది చాలా లైట్ వెయిట్, చాలా బాగుంటుందండి.
మీరు శారీ వేసే విధానాన్ని బట్టి అది ఎంత లైట్ వెయిట్లో ఉందో తెలుస్తుంది, పేపర్లో ఎగురుతుంది.
ఇక్కత డిజైన్. ఇది వచ్చి డిజిటల్ ప్రింట్స్ అండి. ఇందులో మనకి మూడు రకాలు ఉన్నాయి, సింగిల్ పీస్లో వస్తుందండి
కలర్స్ మాత్రం చాలా డిఫరెంట్గా ఉన్నాయి. సూపర్ సార్.
మేడం.
షిబో షిబోరిలో ఇన్ని కలర్ షేడ్స్ ఒక శారీలో
దీని ప్రైస్ చెప్తున్నాను పద్దెనిమిది వందల ఇరవై మూడు రూపాయలు అండి. లెస్ పోన్ కేవలం పదిహేను వందల యాభై రూపాయలు పడుతుంది. సారీ ఒకటి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి. డిజైనింగ్ ఎంత అందంగా ఉందో మీకు అవగాహన వస్తుంది చూడండి.
మల్టీ కలర్ వేయడం గొప్ప కాదండి, వాటికి తగ్గ కలర్స్ కాంబినేషన్ చేయడం గొప్ప.
ఎస్ చూడండి పళ్ళు, సారీ డిజైన్ చూడండి మేడం, చాలా బాగుంది.
అసలు ఎలా చేశాడో చూడండి అసలు.
రియల్గానే ఎంత నీట్గా ఉందంటే కలర్ కాంబినేషన్స్ వల్ల చాలా
కలర్ కాంబినేషన్స్ కాదండి, ఒకటి కలర్ కాంబినేషన్స్, రెండు ఫ్యాబ్రిక్ మంచి షైను, చందేరి ఫినిషింగ్లో ఉందండి.
ఫ్యాబ్రిక్ అండి, ఫ్యాబ్రిక్ అది అది
అసలు ఎంత బాగుందో చూడండి శారీ.
కలర్స్ కూడా చూడండి, కలర్ కాంబినేషన్లో మీకు ఎంత నీట్గా ఉందో.
పెద్ద బార్డర్ చాలామంది ఇష్టపడరు కదా జరీలో, ఇది చూడండి ఎంత ఉందో, just two inch, just two inch border.
ఇది ఎవరన్నా తీసుకోవచ్చు మేడం గారు, దీనికి వైట్తో సంబంధం లేదు, ఏ వయసు వల్లన్నా కట్టుకోవచ్చు.
పెట్టేసుకోండి పెట్టేసుకోండి పెట్టేసుకోండి. మీరు పట్టుకుంటానంటే మీరు ఇవ్వాలి కానీ బోల్డ్ కాస్ట్ చెప్పలేదు సార్ మాకు, చెప్పేశారా?
చెప్పేసాను స్టార్ట్ మేడం గారు.
నెక్స్ట్
ఈ బార్డర్ చూడండి ఒకసారి, ఈ బార్డర్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో.
డిఫరెంట్గా ఉందండి
దీనికి మీకు సారీ ఒకటి ఓపెన్ చేసి చూపెడతాను, డిజిటల్ ప్రింట్. ఈ సారీ చూడండి మేడం గారు, ఎంత డిఫరెంట్ అంటే అంత డిఫరెంట్ ఐటమ్.
అసలు.
పళ్ళు
మనకి వితౌట్ బార్డర్ డిజిటల్ శారీస్ వచ్చినాయి కదండి ఒకప్పుడు బాగా ట్రెండింగ్లో, సేమ్ అదే ఫ్యాబ్రిక్ బట్ దానికి బార్డర్ వీవింగ్ ఎక్స్ట్రా యాడింగ్ అనమాట.
ఎస్ యాడ్ చేసాడు మాట అండి. సారీ చూడండి, సారీ డిజైన్ ఎంత క్లాసిక్గా ఉందో.
బ్రష్ పెయింట్ లాగా అందంగా ఉంది కదండి, బట్ ఇదంతా కూడా డిజిటల్ ప్రింటే, కానీ ఏదైనా బ్రష్ పెయింట్ లానే ఉంది చూడండి అంత నీట్గా.
ఎస్ పైన అంతా కూడా ప్లెయిన్ వస్తుందండి. మనకు బార్డర్ అంతా ఈ బ్లౌజ్ షేడ్ అంతా కూడా ఈ బార్డర్లో ఏది వచ్చిందో అదే ప్లెయిన్ వస్తుందండి, చిన్న బార్డర్ వచ్చి.
ఓకే, ప్లెయిన్ వచ్చి బార్డర్ వస్తుంది కదా, చిన్న బార్డర్ వస్తుంది.
అవునండి, ఇందులో మనకి రెండు డిజైన్స్ ఐదు ఐదు కలర్స్ వచ్చినాయి మేడం గారు. రేటు అల్టిమేట్ రేట్ అండి. ఫస్ట్ రేటే వినండి, ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయలు, ఏడు వందల డెబ్బై రూపాయలు పడుతుంది. సెవెన్ సెవెంటీ, కేవలం సెవెన్ సెవెంటీ.
సెవెన్ సెవెంటీ
అందులో ఇది ఒక డిజైన్ అండి.
Pichwai designs.
అవునండి, ఇది ఒక డిజైన్ చూడండి. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది అసలు.
కానీ డిజిటల్ ప్రింట్ అని మేము చెప్తే తెలుస్తుంది కానండి మీకు. మీరు చూడండి వీడియోలో ప్రతిదీ కూడా బ్రష్ పెయింట్ లానే ఉంది అసలు డిజైన్ మాత్రం.
సారీ చూడండి, ఇందాక ఒకటి ఓపెన్ చేశాను కదండి, దీనికి ఇంకోటి మరొకటి అండి.
ఈ డిజైన్లో ఇంకోటి
ఇది కూడా చాలా బాగుంది. డిజైనింగ్ చూపించడానికి ఓపెన్ చేస్తున్నాను మేడం గారు. ఇది పళ్ళు దాన్ని తెచ్చినట్టు పళ్ళు రాదు.
కలర్ చాలా బాగుంది చూడండి. అసలు చూడండి అసలు కలర్ కాంబినేషన్స్ అంటే ఒక కలరు బ్రైట్గా ఉంది కాబట్టి అది చూపిస్తున్నామని అనుకుంటారేమో, ఏ కలర్ కా కలరే అంత క్లారిటీగా ఉంది చూడండి. మనకి ప్యాస్టల్ షేడ్ అయినా షేడ్స్లో అన్నీ కూడా డస్టీ చాటే. బట్ చాలామంది డస్టీ చాట్ ఇంట్రెస్ట్ చూపించే ఉంటారు. బట్ ఇవి డిజైన్స్ వల్ల డస్టీ చాట్ కూడా బ్రైట్గా కనిపిస్తుంది. సెవెన్ సెవెంటీ రూపీస్ పడుతుంది.
అవునండి మేడం, ఇది చందేరి ఐటమ్ అండి. చందేరి మీద డిజిటల్ ప్రింట్. దీని కాస్ట్ వచ్చి పన్నెండు వందల ముప్పై ఐదు. లెస్ పోను మనకు కేవలం పడేది వెయ్యి డెబ్బై ఐదు. ఒక్కసారి సారీ ఓపెన్ చేస్తాను.
వెయ్యి వెయ్యి డెబ్బై ఐదు ఒకటి చందేరి ఫినిషింగు.
సెవెంటీన్ థౌసండ్.
ఒకసారి ఇలా చూడండి, చిన్న గోల్డ్ బార్డర్.
అవునండి,
అసలు ఈ బార్డర్ కూడా ఎంత ఇన్విజిబుల్గా ఎంత బాగుందో చూడండి. Super.
పళ్ళు చూడండి మేడం గారు, ఇది పళ్ళు వచ్చి
Complete digital print all over sari అంతా కూడా మనకి జరీ బుటీ అయితే వచ్చిందండి. మీకు బుటీ కూడా ఇన్విజిబుల్గా ఉంది, క్లియర్గా లేదు చూడండి ఒకసారి.
వచ్చింది. దీని బ్లౌజ్ కూడా చాలా బాగుంది మేడం గారు. బ్లౌజ్ కూడా ఓపెన్ చేసి చూపెడతాను. కలర్ కాంబినేషన్స్ ఒక్కసారి చూడండి మేడం.
సరే, మనకి ఈ డిజైన్లో ఒక రకం శారీస్ తెగ అమ్ముడైపోయినాయి, గుర్తుందా మీకు?
అవునండి, అవును.
ఇది బార్డర్ ఇదే డిజైన్లో, కానీ దాని తర్వాత నెక్స్ట్ మోడల్స్ అనమాట.
దీని బ్లౌజ్ చూడండి మేడం గారు, ఎంత డిఫరెంట్గా ఇచ్చాడు అంటే బార్డర్కి ఏదైతే డిజైన్ ఇచ్చిందో అది అది దీనికి బార్డర్ ఏదైతే చూపించాడో అది బార్డర్ చూపించి పైన వచ్చి మనకు పళ్ళులోని ఈ డిజైన్ తీసుకొచ్చి ఫుల్గా చేశాడండి.
ఏ పర్లేదు, బార్డర్ వేసుకోకుండా కుట్టుకోండి, పది చీరల మీద కట్టేసుకోవచ్చు. చాలా బాగుంది చూడండి, డిఫరెంట్గా ఉంది మెయిన్గా.
చాలా బాగుందండి, డిఫరెంట్గా ఉందండి. ఇందులో కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా మనకి ఐదు రంగులు వచ్చినాయి మేడం గారు. అలా కాకుండా
అంటే బేస్ అంతా కూడా ఒకటేనండి, బట్ పైన వచ్చే ఫ్లోరల్లో డిజైన్ మాత్రమే కలర్ షేడ్ మార్పు వచ్చింది.
అలాగే మనకి ఈ ఈ డిజైన్ కూడా చాలా బాగుందండి. ఈ సింగిల్ పీసులు పళ్ళు వచ్చింది.
ఇప్పుడు చూపించినవన్నీ కూడా చందేరి శారీస్ అండి, కంప్లీట్ చందేరీస్.
అవునండి, చందేరి అండి. లైట్ వెయిట్ వస్తుంది మేడం గారు. శారీ వచ్చి ఈ విధంగా ఉందండి. దీని బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుందండి హ్యాండ్స్ బార్డర్కి, హ్యాండ్స్కి.
ఓకే,
శారీ డిజైన్ చూడండి ఎంత బాగుందో సార్. శారీ డిజైన్ చూడండి, బార్డర్ డిఫరెంట్.
బార్డర్ కూడా డిఫరెంట్గా, రెగ్యులర్ బార్డర్స్ కాకుండా చెక్స్ బార్డర్,
ఇది మీకు చందేరి చెప్పేదే ఉంది, దాని స్మూత్నెస్ అది ఎంత బాగుంటుందో, చాలా కంఫర్టబుల్గా ఉంటుంది.
కంఫర్టబుల్ మెటీరియల్ అండి.
అందులో రెండు డిజైన్స్ వచ్చినాయండి.
ఓకే, రెండు డిజైన్స్ ఇవన్నీ కూడా శారీ బేస్ కలర్ ఒకటే ఉంది, దానిపైన వచ్చే కలర్ మాత్రం మార్పు వచ్చింది. బట్ కాస్ట్ కూడా చాలా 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 రీజనబుల్గా ఉంది. థౌజండ్ సెవెంటీ ఫైవ్ పడితే ఈ శారీస్ ఏమైనా సరే.
ఉంటుంది మేడం.
సార్
ఈ ఈ గాడిలో పోదు లెనిన్ అండి ఇది.
లెనిన్ మీద ఇన్విజిబుల్గా గోల్డ్ చెక్స్ ఉన్నాయి చూడండి.
అవునండి,
మీ గోల్డ్ చెక్స్ కన్నీ కనిపించకుండా కలర్ని బట్టి ఇది ఒకదాని మీద ఎలివేట్ అవుతున్నాయి. కానీ
అవునండి. ఇది చూడండి మేడం, ఒకసారి సారీ ఓపెన్ చేసి చూపెడతాను. దీని కాస్ట్ చెప్తానండి ఫస్ట్.
లెనిన్ సిల్క్ శారీ
పన్నెండు వందల ముప్పై ఐదు రూపాయలు అమ్మా, లెస్ పోని ఇది వెయ్యి డెబ్బై ఐదు, thousand seventy five. Sari open చేస్తాను చూడండి, అసలు సూపర్ అంటే సూపర్ అన్నమాట.
బడ్జెట్లో షాపింగ్లకి, గుళ్ళకి, అలా చిన్న చిన్న ప్రయాణాలకి చేసేసుకోవడానికి భలే ఉందండి అసలు ఆ కాస్ట్లకి.
మీకు అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి. దీ దీని బ్లౌజ్ చూడండి, దీని బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. దీని బ్లౌజ్ అంటే బార్డర్లో మనకి ఏదైతే కలర్ చూపించారో అదే, అవునండి, దాన్ని చిన్న చేసి చూపించారు.
అది కూడా సోబర్ లుక్ తోటి.
ప్రతిదీ కూడా చాలా బాగుందండి. ఇందులో వెరైటీ కూడా ఐటమ్ డిఫరెంట్ అండి, చాలా డిఫరెంట్.
మరి ప- పళ్ళుకి కంపల్సరీగా లట్కన్ వచ్చేసింది, దానివల్ల ఇంకొంచెం క్లాసీ లుక్
అంటే యాక్చువల్లీ ఇది టీచర్స్ లాంటి వాళ్ళకైతే డైలీ యూస్కి చాలా బాగుంటుందండి.
సూపర్గా ఉంటుందండి.
ఎందువల్లంటే వాళ్ళకి మిషన్ వాష్ చేసుకోవచ్చు.
మెషిన్ వాష్ వేసేసుకోవచ్చు సార్ ఇవి.
ఇందులోనే డిజిటల్ ప్రింట్ వచ్చాయి మేడం గారు. దాని కాస్ట్ వచ్చి పన్నెండు వందల ముప్పై ఐదు రూపాయలు, అది కూడా అంతే థౌజండ్ సెవెంటీ ఫైవ్.
ఓకే,
అసలు సూపర్ అంటే సూపర్ అన్నమాట. పళ్ళు చూడండి, దీన్ని కూడా పళ్ళు చూపెడతాను సార్. ఇది పళ్ళు అండి.
అఫీషియల్గా.
అవునండి, టీచర్స్కి వారికి అయితే ఆఫీస్ వేరే వాళ్ళకి ఎవరికన్నా సరే అంటే కొద్దిగా చాలా యూనిక్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి మేడం.
సార్ మీరు నవ్వనంటే ఒకటి చెప్పనా, మా ఇంట్లో తమలపాకు తీగ మీద గుడి కట్టింది సార్ ఈ పిట్ట. యాజ్ it is అదే ఉంది, కలర్ కాంబినేషన్ కూడా అలాగే ఉంది.
ఇది చూడండి మేడం, బ్లౌజ్ ఎంత బాగుందో, ఎంత డీసెంట్గా ఉందో, కాంట్రాస్ట్ వచ్చింది. అందులోనే మరొక డిజైన్ వచ్చిందండి. ఈ డిజైన్ కూడా చాలా బాగుంది వెరైటీ.
డిజైన్స్ మార్పు, ఇది పీకాకు, అది బర్డ్.
అవునండి, ఇది కూడా చూడండి మేడం, బ్లౌజ్ వచ్చి ఎంత బాగుందో. దీని బ్లౌజ్ ఇది Sorry కానీ బ్లౌజ్ కానీ చాలా చాలా అంటే చాలా డిఫరెంట్.
Super.
ప్రతిదీ కూడా నేను అలా ఆలోచించే తీసానమ్మా.
థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ లోపు ఎంత వెరైటీ కలెక్షన్ ఉందో, ఎంత ఫ్యాన్సీ కలెక్షన్ ఉందో ఈసారి కలెక్షన్లో డీటెయిల్గా చూడండి. హోల్సేల్లో చేయాలన్న వాళ్ళు తొందరపడండి, ఎందుకంటే వీళ్ళ దగ్గర ఇవాళ చూపించిన కంటెంట్ రేపటి వరకు ఉంటుందో లేదో చెప్పలేము కాబట్టి కొంచెం ఎర్లీగా చూసుకోమంటాం అంతే.
డిజైన్ చూడండి, చందేరిలోని ఈ డిజైన్ ఒక్కసారి ఒక్కసారి వెరైటీ చూడండి.
లంగావోణి స్టైల్.
పళ్ళు వచ్చి మనకి ఇది వచ్చిందండి. సారీ డిజైన్ చూపెడతాను చూడండి. సారీ అంతా కూడా ఫ్రంట్ ఇది అండి. మనకి స్టెప్స్కి వచ్చేటప్పుడు ఈ డిజైన్ ఇది వస్తుందండి.
ఓ లంగావోణి స్టైల్ చందేరీలో స్మూత్ ఫినిషింగ్లో బడ్జెట్ ఫ్రెండ్లీలో టెన్ సెవెంటీ ఫైవ్.
యా అవునండి. దీని బ్లౌజ్ బ్లౌజ్ కూడా చూడండి, బ్లౌజ్ వచ్చి ఈ విధంగా వస్తుంది.
Super
పళ్ళులో మనకి ఈ చారలు వచ్చింది కదండి, అదే చూపించి బార్డర్ డిజైన్ దీన్ని ఇక్కడ చూపించారండి.
super.
చాలా బాగుంది వెరైటీ. ఇందులో రెండు డిజైన్స్ వచ్చినాయండి,
ఎంత బాగుంది కాబట్టి రెండు డిజైన్లే రెండు శారీసే వచ్చాయి.
వచ్చినాయండి రెండు డిజైన్లు ఇది. దీని కాస్ట్ వచ్చి మనకి పన్నెండు వందల ముప్పై ఐదు లెస్ పోను కేవలం వెయ్యి డెబ్బై ఐదు, thousand seventy five.
Thousand seventy five. షిబోరిలో కూడా హెవీ సార్. ఇందాక మనం చూసాం కదా, అంటే ప్యాటర్న్స్ మనం మధ్యలో వచ్చిన మిడిల్ కలర్స్ అది తీసాం. ఈ షిబోరి చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో.
ఇది పన్నెండు వందల ముప్పై ఐదు రూపాయలు అండి దీని కాస్ట్. లెస్ పోను మనకి కేవలం థౌజండ్ సెవెంటీ ఫైవ్ మాత్రమే పడుతుందండి.
అది కూడా ఇలా టూ ఇంచెస్ బార్డరే వచ్చింది.
అవునండి, ఒక్కసారి చూడండి, మీకు కలర్ కాంబినేషన్స్ చూడండి. ఈ క్వాలిటీ వల్ల మీకు ఆ షైనింగ్ కనబడుతుంది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా మంచి కలర్ కాంబినేషన్స్ అండి,
ఫ్యాబ్రిక్ ఫినిషింగ్ మాత్రం చాలా బాగుంది సార్.
చాలా బాగుంది. లైట్ వెయిట్ అండి. మేము మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా కట్టుకున్న ఎటువంటి ఇబ్బంది ఉండదు. చూడండి
చక్కగా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైతే మాత్రం భలే కంఫర్టబుల్గా ఉంటుందండి శారీ.
సూపర్ అండి, చాలా బాగుంటుందండి
ఉంటుంది
మేడం. ఇది చాలా డిఫరెంట్ వెరైటీ అండి. ఇది మనకి చందేరి ఫీలే వస్తుంది. ఇది వెయ్యి యాభై తొమ్మిది కాస్ట్, కానీ చాలా మెత్తగా ఉంటుందండి.
ఓకే
తొమ్మిది వందల యాభై రూపాయలు పడుతుంది, నైన్ ఫిఫ్టీ. ఒకసారి ఓపెన్ చేస్తాను చూడండి మేడం, అసలు ఇది ఐటమ్ ఎలా ఉంది. దీనికి వయసుతో సంబంధం లేదండి, చిన్నవారు పెద్దవారు ఎవరన్నా కట్టచ్చు, ఏ వయసు వారన్నా కట్టచ్చు. సారీ చూడండి ఎంత బాగుందో, డిజిటల్ ప్రింట్ అండి ఇది.
ఓకే,
ఇప్పుడు కొత్తగా వచ్చింది ఐటమ్ ఇది. పళ్ళు కానీ సారీ కానీ మీరు ఒక్కసారి చూడండి, అందులో కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి. డస్టీలో చాలా డిఫరెంట్ మాట ఐటమ్, డస్టీలో చాలా డిఫరెంట్ ఐటమ్, ఐటమ్ చాలా బాగుంటుంది.
ఈ మరీ బాగున్నాయండి, సూపర్ అసలు. డిజైన్ చూడండి ఎంత బాగుందో, విలేజ్ థీమ్ తోటి వెనకాల గోవు తోటి ఈయన మన కృష్ణుడు అని వేసుకోవచ్చు, అంత బాగుంది. డిజైన్స్ రెండు ఉన్నాయండి, రెండు డిజైన్స్ కూడా చాలా క్లాసీగా ఉన్నాయి. సార్ ఈ డిజైన్లో కూడా ఒకసారి మాకు ప్రింట్ చూపించండి.
ఇది ఒక్కసారి కాస్ట్ అయితే రెండు ఒకటే మేడం గారు, కలర్ కాంబినేషన్స్ మారుతాయి, డిజైన్ మారుతుంది.
ఓకే, డిజైన్ మారద్ది. ఇంత లో బడ్జెట్లో ఇంత ఫ్యాన్సీ కలెక్షను చాలా బాగా తీసుకొచ్చారు సార్. తీసుకొచ్చినందుకు ఖచ్చితంగా ఇవ్వచ్చు మీకు. ఎంత తిరిగితే దొరికినాయి ఇలాంటి శారీస్.
చాలా తిరిగి ఉండి ఈసారి పర్చేసింగ్ చాలా టైం పట్టేసిందండి.
మరి పండగంటే స్పెషల్ కనిపించాలి కదా సార్.
కనబడాలండి మెయిన్ అదే. సిల్క్ శారీలో ఇది కొత్త వెరైటీ, జార్జెట్ ఫీల్ వస్తుంది, ఫీల్ జార్జెట్ ఫీల్.
ఓకే
దీని కాస్ట్ వచ్చి వెయ్యి రూపాయలండి. మనకి లెస్ పోని ఎనిమిది వందల ఎనభై రూపాయలు పడుతుంది. శారీ ఒకసారి ఓపెన్ చేసి చూపెడతాను చూడండి, పళ్ళు ఎలా ఉంది, శారీ ఎలా ఉంది అన్నది మీకు అవగాహనకి. ఇది చూడండి మేడం, పళ్ళు వచ్చి ఈ విధంగా వస్తుంది, ఆల్ ఓవర్ అన్నమాట ఇది యాక్చువల్లీ డిజైన్.
ఓకే, సింపుల్గా చిక్ పళ్ళు.
అండ్ శారీ చిక్ పళ్ళు ఇది చూడండి, శారీ డిజైన్ అంతా కూడా అదే వస్తుంది. బ్లౌజ్ వచ్చి మనకి ఇలా డిజిటల్ ప్రింట్ వస్తుందండి,
ఓ ఓ జాకెట్ కుట్టుకుంటే చాలా, నువ్వు పది చీరల మీద కట్టేసుకోవచ్చు ఇలాంటి జాకెట్.
మల్టీ కలర్ అండి, చాలా బాగుంటుందండి క్వాలిటీ.
ఎలా పడుతుంది అన్నారు ప్రైస్?
దీని ప్రైస్ వచ్చి థౌజండ్ అండి, మనకి ఎయిట్ ఎయిటీ పడుతుంది.
థౌజండ్ ఎనిమిది వందల ఎనభై రూపాయలు పడుతుంది.
అవునండి మేడం.
సో నెక్స్ట్
ఇది ఈ వెరైటీ వచ్చి మనం ఆర్డినరీ వాష్ చేసుకోవచ్చు మేడం గారు. ఏడు వందల ఆరు రూపాయలండి, లెస్ పోను కేవలం ఆరు వందల ఎనభై రూపాయలండి ఈ సారీ. ఒకసారి ఓపెన్ చేస్తాను చూడండి మేడం గారు. ఇందులో అసలు డిజైనింగ్ కానీ, ఈ కలర్ కాంబినేషన్ కానీ, ఈ మెటీరియల్ కానీ చాలా బాగుందండి డిజైనింగ్. ఒక్కసారి సారీ పూర్తిగా ఓపెన్ చేసి చూపెడతాను చూడండి మేడం. పళ్ళు వచ్చి చిక్ పళ్ళు అండి మనకి. సారీ వచ్చి ఈ విధంగా వచ్చిందండి సారీ. బ్లౌజ్ బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వచ్చి చిక్ వచ్చిందండి ఈ విధంగా.
ఈ జరీ చెక్ ఆల్ ఓవర్ శారీ ఎంత ఉంది, ఇది ప్లెయిన్ కలర్ కాబట్టి ఇంకా క్లియర్గా కనిపిస్తుంది మీకు అంతే.
అవునండి. సారీ డిజైన్స్ చూడండి, ఇందులో ఇది ఒక వెరైటీ వచ్చింది, ఇది ఒక వెరైటీ వచ్చింది కేవలం.
సిక్స్ ఎయిటీ పడుతుంది.
అవునండి, అసలు సిక్స్ ఎయిటీకి సారీ అంటే అల్టి ఇంకా సూపర్ అన్నమాట. సూపర్ అంటే సూపర్ వెరైటీ
సిక్స్ ఎయిటీకి ఈ శారీ అనే కాదండి, ఇవాళ తెచ్చిన చినియా పట్టులో కానీ బెనారస్ వీవింగ్లో కానీ పదిహేను వందలు, పదమూడు వందలు, పద్దెనిమిది వందలు, పది పద్దెనిమిది ఎక్కడ ఉందండి, పదిహేను వందలు ఎక్కువ ఉన్నాయి.
అంతే.
తర్వాత టూ థౌజండ్ లోపు.
అవునండి,
ఈ టూ థౌజండ్ లోపు ఉన్న కలెక్షన్ ఆ ప్రైస్ రేంజ్కి ప్రజెంట్ ఉన్న సీజ ఫెస్టివల్ సీజన్కి మెయిన్గా హోల్సేలర్స్కి సజెస్ట్ చేస్తాను నేనైతే. అంత బాగున్నాయి చీరలు, సూపర్.
అవునండి అమ్మా. ఇది పట్టు అంటారు యాక్చువల్లీ, మస్లిన్ పట్టు.
మస్లిన్ పట్టు
ఇది దీని కాస్ట్ వచ్చి మూడు వేల తొమ్మిది వందల యాభై మూడు అండి. లెస్ బోను కేవలం మూడు వేల నాలుగు వందలు అండి. ఒకసారి ఓపెన్ చేసి చూపెడతాను.
డిజైన్ బాగుంది సార్.
డిజైన్ చూడండి, అసలు సూపర్ అంటే సూపర్. త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కి ఇది మార్కెట్లో కానీ ఎక్కడ కానీ ఫైవ్ థౌజండ్ లోపులో దొరికితే గొప్ప.
బా ఫ్యాబ్రిక్ ఓన్లీ డిజైన్ మాత్రమే కదండి, ఫ్యాబ్రిక్ కూడా ప్యూర్ మస్లిన్ పట్టండి.
సారీ చూడండి, ఫ్యాబ్రిక్ అల్టిమేట్ అండి. ఫ్యాబ్రిక్ కూడానండి అసలు అల్టిమేట్ అండి
అసలు ఎంత బాగుందంటే ఫ్యాబ్రిక్. ఇది మీకు పట్టు ఫ్యాబ్రిక్ ఎప్పుడు కూడా ఇలా తెలుస్తుంది మీకు.
మేడం. ఇంకోటి ఏంటంటే చాలామంది ఇది షేడింగ్ చూడండి, ఇది వీవింగ్ షేడింగ్ అండి.
అవును, మెటాలిక్ థ్రెడ్స్ తోటి వీవింగ్ షేడింగ్, అది కూడా డ్యూయల్ డ్యూయల్ కాదు, ఒకటి రెండు మూడు నాలుగు షేడ్లో వచ్చిందండి డార్క్ అండ్ లైట్ ప్యాటర్న్లో.
ఇది వీవింగ్ షేడింగ్, వీవింగ్ షేడింగ్
ఇలా అసలు వీవ్ చేయడం గొప్ప సార్ ఇది.
సూపర్ అండి. ఇందులో కలర్ కాంబినేషన్ మనకి ఈ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. మీకు ఏదన్నా నచ్చినైతే స్క్రీన్ షాట్ పంపించండి.
బ్లాకు, మిర్చి రెడ్, ఆరెంజ్, అలాగే మంచి వైలెట్ అనుకోండి, పర్పుల్ అనుకోండి, ఏదైనా.
చాలా బాగుందండి వెరైటీ. సేల్ కూడా చాలా స్పీడ్ సేల్
ఇది మీకు హోల్సేల్లో తీసుకున్నా ఓ సింగిల్ పీస్ తీసుకోకర్లేదండి, నాలుగు తీసేసుకోవచ్చు. ఎందుకంటే కలర్ని బట్టి కానీ డిజైన్ బట్టి కానీ హాట్ కేక్స్లో వెళ్ళిపోతాయి. భలే ఉన్నాయి సార్ చీరలు.
మేడం గారు. ఇది యాక్చువల్లీ మస్లిన్ అండి, నిజాం బార్డర్స్లో వచ్చింది. వెరైటీ ఒకటి ఓపెన్ చేస్తాను చూడండి మేడం గారు, దీనికోసం చాలా బాగుంటుంది.
నిజాం బార్డర్ కూడా ఎంత అందంగా ఉందో చూడండి. బార్డరింగ్ చూడండి, టెంపుల్ బార్డర్లో వచ్చి.
దీని కాస్ట్ పద్నాలుగు వందల పన్నెండు, మనకు లాస్ట్ ఫోన్ కేవలం పన్నెండు వందలు పడుతుంది మేడం గారు. ఇందులో ఒక డిజైన్ ఓపెన్ చేస్తాను. ఇందులో క్వాలిటీలు కూడానండి నేను ఎయిట్ హండ్రెడ్ నుంచి తీసుకొచ్చాను మేడం.
అవును,
సేమ్ డిజైన్స్, డిజైన్స్లో మార్పే ఉండదు. నేను ఎస్
మనమే వీడియో చేసాం సార్ బోల్డ్ ప్రైస్ రేంజెస్లో ఇవి.
కాకపోతే ఏంటంటే మనకి మంచి క్వాలిటీ ఎక్కువ సేల్ అయినాయి, తక్కువ తక్కువలాగే ఉన్నాయి.
అంతేనంటారా?
తక్కువ తక్కువలాగా నాకు అమ్మలేదు, నాకు సేల్ అవ్వలేదు.
ఓకే
మరి డిజైన్స్ అంటారా అద్భుతం అండి. అందులో ఇందులో అయితే అసలు ఈ కలర్ కాంబినేషన్స్ కానీ ఈ డిజైనింగ్ కానీ అసలు సూపర్ అంటే సూపర్ మేడం గారు. దేనికది చాలా టాప్ మాట.
బాబోయ్.
ఈ రేటుకి సింగిల్ పీస్ కూడా మనం కొరియర్ పంపిస్తే ఏమన్నా కావాలంటే ఆర్డర్ పెట్టండి.
మస్లిన్ను అలాగే చందేరి రెండు మిక్సింగ్ అయిపోతే ఎంత స్మూత్ ఉంటుందో అంత స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్.
ఎస్, అంత స్మూత్గానే ఉంటుంది, లైట్ వెయిట్, కంఫర్ట్ ఉంటుంది మనకి.
ఇది చూడండి, ఈ శారీస్లో కూడా మనకి పటోలా డిజైను, దానికి మళ్ళీ అటాచ్ ఇస్తూ నిజాం బార్డర్, అది కూడా టెంపుల్ బార్డర్ తోటి. సూపర్. ఇన్ని వేరియేషన్స్ ఒక శారీలో ఉంటాం, సూపర్ అసలు. చూసారు కదండి శారీస్ ఎలా ఉన్నాయి ఏంటనేది, బాగున్నాయి కదా. అంటే ఓన్ బడ్జెట్లో మనకి ఫ్యాన్సీ కలెక్షన్ పెట్టుబడుల కోసం కానీ ప్రజెంట్ ఉన్న ఫెస్టివల్ సీజన్ కోసం కానీ మంచి మంచి కలెక్షన్ అయితే చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. ఇవి కాకుండా భాను టెక్స్టైల్స్ అంటే మనకి పెట్టింది పేరు కాటన్స్ కదా. కాటన్స్లో కూడా ప్రీమియం రిచ్ అంటే two hundred, one fifty, one sixty eight ఆ రేంజ్ నుంచి
మనకి minimum three thousand three thousand five hundred వరకు కలెక్షన్ ఉంటుంది. అలాంటి శారీస్ అన్నీ కూడా త్వరలోనే రాబోతున్నాయి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. వీళ్ళు సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కొరియర్ చేస్తారు. హోల్సేల్లో తీసుకున్న వాళ్ళకి ఇంకొంచెం అఫోర్డబుల్ ప్రైజెస్లో ఇస్తారు. మీకు నచ్చిన చీరలు ఏమైనా సరే, చీరలు నచ్చినా వాటిలో ఇంకైనా డిజైన్స్ కావాలనుకున్నా కూడా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి డీటెయిల్స్ అడగండి. చాలామంది రెస్పాండ్ అవ్వట్లేదు అను అనుకుంటున్నారు, బట్ అది కరెక్ట్ కాదండి. కొంచెం పది నిమిషాలు అటు ఇటు అవుతుందేమో, బిజినెస్ ఉన్నప్పుడు కొంచెం స్పీడ్గా ఉన్నప్పుడు కాస్త టైం ల్యాగ్ అవ్వచ్చు, కానీ గ్యారంటీగా రెస్పాండ్ అవుతారు. ప్రతి వాళ్ళకి కూడా సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు. మరొక ఇంట్రెస్టింగ్ కంటెంట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you. Address కూడా అస్సలు కన్ఫ్యూజ్ అవ్వక్కర్లేదు. మన రాజమండ్రి జేఎన్ రోడ్లో రిలయన్స్ డిజిటల్ అలాగే బజాజ్ ఎలక్ట్రానిక్స్ ఈ రెండింటి మధ్య సందులో ఉంటుంది. సందులో చూస్తే మీకు భాను టెక్స్టైల్స్ బోర్డు కూడా కనిపిస్తుంది. అస్సలు కన్ఫ్యూజ్ అవ్వకుండా షాపింగ్ చేసుకోండి.